మాజీ సీఎం జగన్ పై టీడీపీ నేత వర్ల రామయ్య ఫైర్ అయ్యారు. జగన్ కు రాజకీయంగా, పాలనా పరంగా, రాజకీయ పరంగా అవగాహన లేని నాయకుడని ఆయన విమర్శించారు. ఏదో ఒక్క ఛాన్స్ అంటే ప్రజలు జగన్ను సీఎం చేశారు. ప్రతిసారి ఒక్క ఛాన్స్ అంటే ప్రజలు ఇవ్వరని ఆయన మండిపడ్డారు. ప్రజల హృదయాల్లో నుంచి జగన్ను తీసివేశారని ఆయన ఎద్దేవా చేశారు.
151 నుంచి 11కు వచ్చాడు ఆయన. అతను అవగాహన లేని వ్యక్తి. రాజకీయం పట్ల కానీ, రాజ్యాంగం పట్ల కానీ, ప్రజాస్వామ్యం పట్ల కానీ ఏమాత్రం కూడా పరిచయం లేని వ్యక్తి. ఏదో రకంగా ప్రజల్ని మభ్యపెట్టాడు, మోసం చేశాడు, చీట్ చేశాడు, ఒక భ్రమలో పెట్టాడు. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నారు. ప్రజలు కూడా ఇతన్ని కూడా ఒక్కసారి చూద్దామని అనుకున్నారు వాళ్ళు. మనం అందరికీ అర్థమైంది కదా. ప్రజలు కూడా ఒక్క ఛాన్స్ అని నువ్వు అడిగావు, మేము కూడా నేను ఒక్కసారి చూద్దాం అనుకున్నారు. చూశారు, తీసి అవతల పడేశారు. 11 సీట్లుగా ప్రతిపక్షం కూడా లేకుండా నీకు తగిన శాస్తి నీకు జరగవలసిందే. నీలాంటి అవగాహన రాహిత్యుడికి, నీలాంటి అవినీతి పరుడికి, నీలాంటి రాజ్యాంగ వ్యతిరేకకి, నీలాంటి ప్రజాస్వామ్య వ్యతిరేకకి ఇటువంటి జరగవలసిందని చెప్పి అందరూ కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా జగనొద్దు మాకు.